జై శ్రీమన్నారాయణ. చూడండి, నాగుల చవితికి మనం ఏం చేయాలి, ఏ ప్రసాదాలు పెట్టాలి, ఎలా ఉపవాసం చేయాలి, మనం ఏమి కూరలు వండకూడదు, వండాలి అనేది అన్నీ కూడా తెలుసుకుందాం. ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది. నాగుల చవితి రోజున మనము ఆ నాగేంద్రుడి పడగ ఉంటుంది కదా, ఆ పడగ పైన పాలు పోయండి. పాలు పోసి అభిషేకం లాగా చేయండి. మీరు ఆవు పాలు దొరుకుతాయి, కావాలంటే మీరు ప్యాకెట్ అయినా తీసుకొని ఆ ప్యాకెట్ పాలతోటి పైన పడగ పైన పోసి ఆ అభిషేకం చేసుకోండి. ఆ తర్వాత కొంచెం నీళ్లు పోసి మళ్ళీ కడిగి పసుపు కుంకుమలు వేసి పువ్వుల దండ వేయండి. నేనైతే పారిజాతం పూలు వేసుకున్నాను. ఆ తర్వాత గౌరీదేవిని పసుపుతోటి గౌరీదేవిని మీరు చేసుకొని బొట్టు పెట్టుకొని ఆ తర్వాత రెండు తమలపాకులు వేసి దీపారాధన అనేది ఆ పడగ దగ్గర చేసుకోండి. అయితే నియమాలు ఏంటంటే మీరు ఆ రోజు ఇక ఏమి తినకూడదండి. పాలు పోసి మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్పుకొని పాలైతే పోయండి. మీరు పిల్లల పేరు కానీ భర్త పేరు కానీ లేదు అంటే కుటుంబంతో సహా అందరు కలిసి వెళ్ళి మీ గోత్రనామాలు చెప్పుకొని మీరు ఆ పాలు పోయండి. మీ పేర్లు చెప్పుకొని మమ్మల్ని చల్లగా చూడయ్యా తండ్రి అని చెప్పేసి అనుకోండి. మీరు ఆ తర్వాత నైవేద్యం పెట్టండి. అదేవిధంగా ఉదయం పాలు పోసిన తర్వాత ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినకూడదండి. మనం ఏమి అంటే మేము ఉండలేము అనుకున్న వాళ్ళు రెండు అరటి పండ్లైనా తిని మీరు టీలు అట్లా తాగండి, ఇక సరిపోతుంది. ఇంకా ఆ ఉదయం పూట మీరు మళ్ళీ ఏంటంటే మనకు పూర్వము ఇదివరకు అయితే పాలు రాత్రిపూటే తెచ్చుకొని పైన బయట చెట్టు కడతారంట, ఒక డబ్బాలో ఒక బాటిల్లో అట్లాగా పెట్టి బయట పెట్టుకొని ఆ పాలు సద్ది పాలు అనేది పోసేస్తారంట. పోసి వచ్చిన తర్వాత వంట చేసుకొని ఆ రోజు తినాలి మనము. అంటే ఇప్పుడు మహానైవేద్యం లాగా అంటే పప్పు అన్నము అలాగా వండుకొని తిని ఇక చేస్తారు ఆ నాగుల చవితి. అట్లా ఉపవాసం అయితే అలా చేస్తారు. ఇక అదే కార్తీక మాసంలో నత్తాలంటే సాయంత్రం తింటారు. ఈ నాగుల చవితి రోజు పాలు పోసి వచ్చిన వాళ్ళైతే ఇక ఏమీ తినకూడదండి. ఆ రోజంతా కూడా అరటి పండ్లు పాలు వీలైతే తాగండి, అంతేకాని ఇంకా ఏమి ముట్టుకోకూడదు. అదేవిధంగా మేము ఉండలేము అనుకునే వాళ్ళు మీరు కూర పొట్లకాయ కూర అనేది అలా లేదా చికెన్ మటన్లు అనేది ఆ రోజు అస్సలు రానివ్వకూడదు, వండకూడదండి. ఇంట్లో మేము పాలు పోయలేదు, మేము ఏ కూరలు కూడా ఏ కూర అయినా తినొచ్చు అని మీరు అనుకోవద్దు. నాగుల చవితి రోజు మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి తినకుండా ఉంటే చాలా మంచిది. మీరు ఏ పూజ చేయకపోయినా కూడా ఇలా అయితే చేయకండి. మీరు మటన్లు చికెన్లు ఆ రోజు తినకుండా పొట్లకాయ కానీ ఇలాంటి కూరలు తినకుండా పప్పు వండుకోండి ఆ రోజు. కొంచెం ఏదైనా మీరు ఆవకాయ కానీ ఏదైనా పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చళ్ళు తినేసేయండి ఆ రోజు వరకు. ఆ తర్వాత మీ ఇష్టం, ఇక ఏ రకాలైన ఏ కూరలైనా ఏ అన్నమైనా తినచ్చు. ఆ రోజు ఒక్కరోజు మాత్రం ఇలా ఉంటే చాలా మంచిది. పాలు పోసిన వాళ్ళు అలా ఉండండి.